అనంత పద్మనాభ స్వామి వ్రతం రోజున పడిన పూలు ఇంటి ముందు. ఈరోజు చంద్రగ్రహణం అయిపోయి సోమవారం. ఇదంతా ఊడుస్తున్నారు లేదా అని అనుమానం వస్తుంది, అందుకే వీడియో తీస్తున్నా. ఇప్పుడు వెళ్ళి వాచ్మెన్ అడుగుతున్నా, మూడు రోజులైంది గ్రహణం అయింది, నేను ఇంటి ముందు ఊడ్చినట్లేదు. బాబు పైన ఊడుస్తున్నావా?
ఊడుస్తున్నా, ఇవాళ ఊడవలే, ఇవాళ నిన్న ఊడ్చిన.
నిన్న నిన్న పూలు అట్లే ఉన్నాయి, ఈరోజు పూలు అట్లే ఉన్నాయి. గుమ్మం ముందు ఒక పువ్వు ఎవరిదో ముత్తైదు తరలు.
సరే సరే, నేను ఊడ్చుకొస్తాలే, ఊడ్చుకొస్తాను.
సరే సరే, ఊడవడం కాదు, ఊడవలేదు ఎందుకు?
కాదు, ఊడవలే, ఇవాళ ఊడవలే.
కడుగుతావా చంద్రగ్రహణం అయిందని?
లేదు లేదు, బేస్తారమే. ఈ చంద్రగ్రహణం ఇవన్నీ పట్టింపు లేదు, ఇవన్నీ పట్టింపు లేదమ్మా. అప్పుడు ఒకటే బేస్తారమే కడుగు పండుగ.
నువ్వు ఊడవకపోతే ఊడవనని చెప్తే నేను ఊడ్చుకుంటా.
లేదు లేదు లేదు, నేను ఊడ్స్తాలే.
నేను ఏదో మెయింటెనెన్స్ వాళ్ళతో చెప్పుకొని ఓ వంద రూపాయలు తగ్గమన్నా తగ్గించుకుంటా.
లేదు.
నువ్వు చేయనన్న పని ఏదైనా చెప్పే మెయింటెనెన్స్ వాళ్ళతో మేము డబ్బులు తగ్గించమని అడుగుతాం. చెత్తోడు వస్తున్నాడు అన్నాడా? నిన్న గ్రహణము కడగలా తుడవలా ఊడవలా, చెత్తోడు వస్తున్నాడు అని అబద్ధం చెప్పినాడు. ఏ పిచ్చి పుట్టింది జనాలకి.